హలో అండి అందరికీ, welcome back to our channel RVA vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదైతే నిన్న నైట్ వీడియో అండి. పిల్లల్ని రెడీ చేస్తూ చిన్న వీడియో తీశాను. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన పెద్దలు అంటారు కదండి, ఆడదానికి తల్లి అయిన దాకా మగవాడికి తండ్రి అయిన దాకా తల్లిదండ్రులు విలువ తెలియదని. అదైతే మాత్రం చాలా కరెక్ట్ అండి. నేను తల్లి అయ్యాకే తెలిసింది. చిన్నప్పుడు అందరూ అలా అంటే ఎందుకోలే అలానే అంటారు, చేదస్తం పెద్దవాళ్ళకి అనేసి అనుకునేదాన్ని. కానీ నేను తల్లి అయ్యాక తెలిసిందండి తల్లి విలువ. అంటే అంతకుముందు మా అమ్మని నేను బాగా చూసుకోలేదని కాదు, కానీ తల్లి అయ్యాక పూర్తిగా తన యొక్క ఎన్ని బాధలు పడింది, ఎన్ని కష్టాలు పడింది మన కోసం అనేది పూర్తిగా తెలుస్తుంది. నవమాసాలు మోసి కని మనల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి ప్రయోజకులు చేయడానికి ఒక తల్లి ఎంత బాధపడుతుందో, అలాగే మనకి మంచి చదువు ఇచ్చి మన అవసరాలు తీర్చి మనల్ని ఒక ఇంటికి పంపడానికి తండ్రి కూడా అంతే బాధపడతాడు. ఆ విషయం అయితే నాకు చాలా బాగా అర్థమైందండి. మా పిల్లలు ఇద్దరు పుట్టాక. నాకైతే ఇద్దరు ఆడపిల్లలే కదండి. వీళ్ళ విషయంలో అయితే నేను ఎంతైతే స్ట్రగుల్ ఫీల్ అవుతానో నాతో కూడా మా అమ్మ అంతే స్ట్రగుల్ ఫీల్ అయ్యే ఉంటుంది కదా అనేసి అయితే నాకైతే ఇప్పుడే అర్థమైందండి ఆ విషయం. ఇంకా అబ్బాయిలకు కూడా అంతేనండి. తండ్రి అయిన దాకా పిల్లల విలువ అలాగే తండ్రి విలువ కూడా తెలియదు. తండ్రి అయ్యాకే తెలుస్తుంది తండ్రికి ఉండే బాధ్యతలు, తండ్రికి ఉండే కష్టాలు అన్నీ తండ్రి అయ్యాకే అబ్బాయిలకు కూడా తెలుస్తుందండి. ఈ విషయాన్ని అయితే నేను బాగా, నాకైతే పెళ్ళయ్యాక బాగా అర్థమైంది పిల్లలు పుట్టాక. ఇంకా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే పిల్లలతో మరీ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందండి. పిల్లల్ని రెడీ చేసుకుంటూ, స్నానాలు చేసుకుంటూ, భోజనం తినిపించుకుంటూ, ఎక్కడ చిన్న ఇది లేకుండా పిల్లలు చూసుకోవాలి కదా. ఇంకా నీకే ఉన్నారు, నువ్వే ఓ పిల్లలు పిల్లలు అంటున్నావు అనుకోకండి. ఎందుకంటే ప్రతి తల్లికి తెలుసండి పిల్లలతో ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా చిరునవ్వుతోనే ఆ పిల్లల్ని చూసుకుంటుంది తప్ప ఎప్పుడూ ఒక మాట అందు. ఇంకా ఇక నా చిట్టి తల్లిని రెడీ చేస్తుంటే అయితే నాకైతే మంచి మంచి కథలు అయితే చెప్తుందండి పెద్ద తల్లి. నాకు హాఫ్ డే మొత్తం ఈ పిల్లలతోటే సరిపోద్దండి. ఇంకా హాఫ్ డే అంతా ఇంట్లో పనే సరిపోద్ది. కానీ చూసేవాళ్ళు మాత్రం ఈజీగా అనేస్తారండి, ఏం చేస్తావు పిల్లలు పట్టుకొని ఇంట్లో ఉండడమే కదా అనేసి. కానీ పిల్లలు చూసుకుంటూ ఇంట్లో ఉండడం ఎంత కష్టమో చేసే వాళ్ళకే తెలుస్తుంది. ప్రతి మదర్కి ఇదైతే తెలుసండి. వాళ్ళు ఏ టైంకి పడుకుంటారు, ఏ టైంకి ఆడుతారు, ఏ టైంకి ఏ ఫుడ్ పెట్టాలో, ఇలా ప్రతిదీ తల్లి అయితే పిల్లల కోసం ఆలోచిస్తూనే ఉంటుందండి. మా పిల్లలు అయితే రెడీ అవ్వడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. రెడీ చేస్తానంటే చాలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. చక్కగా వచ్చి అయితే కూర్చొని రెడీ అవుతారండి. ఇంకా చాలామంది ఆడపిల్లలు అంటే రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, మరి మీ పిల్లలు కూడా అంతేనా? అయితే కామెంట్ చేసేయండి.
ఇంకా నా విషయంలో అయితే డేలో వన్ డే మొత్తం పిల్లల కోసమే కేటాయిస్తానండి. ఇంకా హాఫ్ డే మొత్తం నా పనులు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. ఇంకా పిల్లలకి మాత్రం ఏది తక్కువ కాకుండానే చేసుకుంటాను. ఏదో నువ్వే చూసుకుంటున్నావులే అనేసి అయితే అనుకోకండి. ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప కదా. ఇంకా మా బుడ్డదైతే గై పౌడర్ అయితే మాత్రం చాలా చక్కగా తాగుద్దండి. చూడండి, తల అటు ఇటు అటు ఇటు ఊపుతూనే తాగుద్ది. ఇంకా దాంతోపాటు చిన్నదానితో పాటు పెద్దదానికి కూడా వంతేనండి. దానికి ఏం పడితే దీనికి కూడా అదే కావాలంటది. చూడండి, తనకు కూడా పట్టమంటుంది. ఇంకా సమన్యాయం చెయ్యాలి కదండి తల్లైన తర్వాత, అందుకని ఇద్దరికీ పడతాను ఎప్పుడు గై పౌడర్. ఇంకా 1 అవర్ పట్టిద్దండి వీళ్ళు రెడీ చేసుకుంటూ వీళ్ళతో పని చేయడం. ఇంకా వాళ్ళ ముచ్చట్లు వింటూ వాళ్ళు బ్రతిమాలుకుంటూ ప్రతిదీ బ్రతిమలాలతోనే చేయించుకుంటుందండి నా పెద్దది అయితే. ఇంకా చిన్నది అయితే చక్కగా కూర్చొని అయితే రెడీ అయిపోద్ది. కానీ పెద్దదంతా అయితే చాలా కష్టం అండి, చాలా బాధలు పడిద్ది. ఇంకా ప్రతి ఆడదాయి తల్లి అయ్యాక అయితే తన గురించి తను మర్చిపోద్దండి. ఎంతసేపు పిల్లలు భర్త అనేసి అయితే అనుకుని ఉంటుంది. తన హెల్త్ గురించి తన కేరింగే చూసుకోదు. కానీ పిల్లలకు మాత్రం ఏం ఒక్క చిన్న ఇది రాకుండా అయితే మాత్రం ప్రతి తల్లి చూసుకుంటుందండి. ఈ విషయంలో మాత్రం నేను ప్రతి తల్లికి అగ్రి అవుతాను. అలాగే పిల్లల్ని రెడీ చేయడమే కాదండి, పిల్లల్ని మనం చిన్నప్పటి నుంచే మంచి మంచి అలవాట్లు నేర్పాలండి. పెద్దలతో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి, అవన్నీ మనం చిన్నప్పటి నుంచే నేర్పాలండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు అంటారు కదండి, పిల్లలకి తల్లే ఫస్ట్ గురువు అని. మనం ఎలా ఉంటే మన పిల్లలు కూడా అలానే ఉంటారండి. మనం ఇంట్లో ఏమైతే నేర్పుతామో బయటికి వెళ్ళి వాళ్ళు అయ్యే మాట్లాడతారు. సో పిల్లల దగ్గర భార్యాభర్తలైనా ఇంకా వేరే ఎవరైనా సరే మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఆడే మాటలు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులను చూసే పిల్లలు నేర్చుకుంటారండి. ఏదైనా సరే మంచైనా చెడైనా మనం మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగానే నేర్చుకుంటారు. మనం చెడు మాట్లాడినా చెడు ప్రవర్తన చేసినా సరే వాళ్ళు కూడా ఆ చెడు మాటలు చెడు ప్రవర్తన నేర్చుకుంటారు. మనం ఎంత కోపంలో ఉన్నా ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే పిల్లల విషయంలోకి వచ్చేసరికి అయితే ఆ కోపాన్ని అయితే చూపించకూడదండి. పిల్లలతో మనం ఎంతైతే హ్యాపీగా ఉంటామో వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉంటారు. చాలామంది తల్లిదండ్రులను చూస్తాను, చిన్నప్పటి నుంచే పిల్లలకి పగలు ప్రతీకారాలని చిన్నప్పటి నుంచే నేర్పుతారు. ఎక్కువగా అయితే పల్లెటూరులో ఇలాంటివి జరుగుతాయండి. ఇంకా ఇలాంటివి మనం చిన్నప్పటి నుంచే నేర్పడం వల్ల అంటే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా అదే విధంగా తయారవుతారు. ప్లీజ్ అది మాత్రం చేయకండి. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే అవే నేర్పితే పెద్ద అయ్యాక కూడా అదే అవడం వల్ల చాలామంది దగ్గర అయితే వాళ్ళు చెడ్డగా పొందుతారండి. అది మాత్రం మన పిల్లలకి మనం రానివ్వకూడదు కదా. ఇంకా ఈవెన్ మనం కూడా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఊళ్ళో వాళ్ళ గురించి అనేసి ఏవేవో గాసిప్స్ మాట్లాడుకుంటారు కదండి. చాలామంది పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అయి ఉండొచ్చు. కానీ పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అటువంటివి అయితే దయచేసి మాట్లాడకండి. ఎందుకంటే మనల్ని చూసే మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇంకా పిల్లల్ని అయితే చక్కగా రెడీ చేసేసానండి. ఇంకా రెడీ చేసిన తర్వాత అయితే వాళ్ళతో చక్కగా అయితే ఒక 5 నిమిషాలు అయితే ఆడుకుంటాను. ఎందుకంటే పిల్లలతో ఎక్కువగా మనం టైం స్పెండ్ చేయడం వల్ల పెద్ద అయ్యే కొలది వాళ్ళు ఏదైనా మనతో ఫ్రీగా ఉండగలరండి. పిల్లలతో ఎప్పుడైనా సరే ఫ్రెండ్లీగా ఉండాలండి. వాళ్ళపై కోపం చూపించడం అటువంటివి చేయకూడదు. మనం ఫ్రెండ్లీగా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు పెద్ద అయ్యాకైనా, స్కూల్ డేస్ అయినా, ఏదైనా మనతో ఫ్రెండ్లీగా షేర్ చేసుకోగలరు, ఎక్కడ జరిగిన విషయాలైనా. ఇప్పుడు ఆడపిల్లలకి మరీ సేఫ్ ఎక్కువగా ఉండట్లేదు కదండి. అందుకే తల్లిదండ్రులుగా ఫ్రెండ్లీగా ఉండాలి. ఇంకా నా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.